వీక్షిస్తున్న మీకు అందరికీ శుభములు, వందనములు ప్రియులారా. ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి మనము సిద్ధపడుదాం. ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట దుర్లభమా అన్నటువంటి అంశాన్ని గూర్చి ఈరోజు మనము నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దేవుని యొక్క వాక్యంలో నుంచి కొన్ని ఆత్మీయమైనటువంటి సంగతులను మనం అధ్యయనం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, మహోన్నతుడైన దేవా, మీకు స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాను. మీ వాక్య సముఖానికి వచ్చి మీ వాక్యమును ధ్యానించడానికి, మీ వాక్యమును అర్థం చేసుకోవడానికి మాకు మీ సమయోచితమైన జ్ఞానాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి. ఈ మాటలు ఎందరి జీవితాలను ప్రభావితం చేయాలని, ఎందరి జీవితాలను కట్టాలని, ఎంతమందికి ఈ యొక్క వాక్యము ప్రయోజనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని మీరు ఎందరినైతే ఈ వాక్యము ద్వారా పిలుస్తున్నారో మరి అందరూ కూడా ఈ యొక్క పిలుపుని వారు సద్వినియోగం చేసుకోవడానికి యూట్యూబ్ లైవ్ ద్వారా మీ కృపను, సహాయమును దయచేయమని, అనేక మందిని ఆకర్షించమని దేవా మీకు స్తోత్రములు చెల్లించి మీ సహాయమును కోరుకుంటున్నాం తండ్రి. మీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో మీ వాక్యములో నుంచి ఆత్మీయ సంగతులను మేము అర్థం చేసుకోవడానికి కావాల్సిన జ్ఞానాన్ని దయచేయమని క్రీస్తు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రాలు. ప్రియమైన దేవుని వర్లారా, ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించడం అన్నది దుర్లభమా అన్నటువంటి ప్రశ్న మనం ఆలోచన చేసినట్లయితే ఇందులో కొన్ని సంగతులను మనము ఖచ్చితంగా లేఖనాల నుంచి పరిశీలన చేసినటువంటి అవసరత ఉంది ప్రియులారా. మొట్టమొదటిగా మనం బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ఈ భూమి మీద చాలామంది ధనవంతులు ఉన్నారు. ధనవంతులలో కొన్ని భాగాలు దేవుణ్ణి నమ్మినటువంటి ధనవంతులు కొందరుంటే, దేవుణ్ణి నమ్మని ధనవంతులు మరి ఎక్కువ మంది ఉన్నారు. అలాగే విశ్వాసముతో ఆత్మీయంగా బ్రతుకుతున్నటువంటి వాళ్ళు కొందరుంటే, అవిశ్వాసముతో బ్రతుకుతున్నటువంటి దేవుని పిల్లలు అనబడుతున్నారు వాళ్ళు. మేము క్రిస్టియన్సే, మా చేతిలో బైబిల్స్ ఉన్నాయి, మేము సంఘాలకి వెళ్తూ ఉన్నాం, మేము కూడా ఆరాధన చేస్తున్నాం, మేము కూడా భక్తులమే, మేము కూడా నీతిమంతులమే అని చెప్పుకుంటున్న వాళ్ళు సైతం, అంటే సోకాల్ క్రిస్టియన్స్ అనబడ్డ వాళ్ళు కూడా దేవుని వాక్యాన్ని ఎరిగిన వాళ్ళు ధనవంతులుగా బ్రతుకుతున్నటువంటి వాళ్ళు కూడా లే లేకపోలేదు. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, చాలామందికి వచ్చేటువంటి ప్రశ్న, ధనవంతుడు దేవుని రాజ్యములోనికి ప్రవేశిస్తాడా? మరి ఒకవేళ ఆ విషయాన్ని మనం అర్థం చేసుకోవడానికి మొట్టమొదటిగా కొన్ని సంగతులను మనం ఆలోచన చేయాలి ప్రియులారా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్వయంగా ఆయనే ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఒకటి ఉంది. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము దేవుని వాక్యాన్ని చదువుకున్నట్లయితే, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము, ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని చెప్పెను. ప్రియమైన దేవుని వాళ్ళారా, సమాజానికి క్రీస్తు ప్రభు బోధించిన బోధలో ధనవంతులను ప్రస్తావిస్తూ ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించడం కంటే సూది బెజ్జములో, అనగా సూది యొక్క రంధ్రము ఉంది కదా, ఆ రంధ్రములో ఒంటె దూరుట సులభము అన్నాడు. వాస్తవానికి లాజికల్గా సూదే ఒం సూదే ఆ బెజ్జములో అనగా రంధ్రములో ఒంటె దూరడం అనేది it is a not a possible, అది అసాధ్యము, సాధ్యము కాదు. మరి ఇప్పుడు దీన్ని ఎందుకు అలా ఆయన ప్రభు యేసుక్రీస్తు వారి బోధలో ఎందుకు దాన్ని ఎగ్జాంపుల్గా చెప్పాడంటే, దాని యొక్క డెప్త్, దాని యొక్క అయినటువంటి ఆ భావాన్ని అర్థం చేసుకోవడానికి ఒక ఆశ్చర్యార్థమైనటువంటి పాయింట్ని ప్రభు యేసుక్రీస్తు వారు ప్రస్తావించడం జరిగింది ప్రియులారా. కాబట్టి ఇక్కడ ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించలేడు అన్నటువంటి స్టేట్మెంట్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియజేశారు. అయితే ధనవంతులు రెండు రకాలైనటువంటి ధనవంతులు ఉన్నారు. రెండు రకాలైన ధనవంతులు. ఒకటి ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా భక్తిని కలిగి ఉన్నటువంటి ధనవంతులు, దైవికంగా బ్రతికేటువంటి ధనవంతులు. కొందరు ధనవంతులు ఉన్నారు, వాళ్ళు లోక సంబంధులు, లోక సంబంధంగానే ఆలోచన చేస్తారు. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, బైబిల్లో నీతిమంతులు భక్తులు ఉన్నారు కదా, వాళ్ళల్లో మనం బాగా నీతిమంతులు ఆలోచన చేస్తే అబ్రహాము అనే వ్యక్తిని గమనిస్తాం. అబ్రహాము నీతిమంతులమైన దేవుని పిల్లలకి, అనగా విశ్వాసులైనటువంటి వాళ్ళకి అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా దేవుడు నిర్ణయించడం జరిగింది. మనము కూడా చెప్పాలంటే ముస్లిమ్స్ కానీ, యూదులు కానీ, క్రిస్టియన్స్ కానీ బాగా గమనించండి. ఇటు యూదులు కానీ, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ మూడు రకాలైనటువంటి ప్రజలు అబ్రహాముని చాలా ఎక్కువగా రోల్ మోడల్గా అనుసరిస్తారు. ఎందుకంటే ఆయన పాత నిబంధనలో అబ్రహాం అనేటువంటి ఒక క్యారెక్టరు పాత నిబంధనలో కనబడుతుంది. ఈ అబ్రహాం అనేటువంటి పేరు ఖురాన్లో కనబడుతుంది. అలాగే యూదా మతాన్ని అవలంబిస్తున్నటువంటి పాత నిబంధనలో కనబడుతుంది. కొత్త నిబంధనలో కూడా అబ్రహాము యొక్క ప్రస్తావన మనకు కనబడుతుంది. ఇప్పుడు ధనవంతులు దేవుని రాజ్యంలో ప్రవేశించలేరు అని అనగానే వచ్చే మొదటి క్వశ్చన్ ఏంటంటే, అబ్రహాం అనేటువంటి వ్యక్తి ధనవంతుడా కాదా? అబ్రహాం అనేటువంటి వ్యక్తి, ఆ వ్యక్తికి ఆస్తులు ఉన్నాయా అన్నది మనం దేవుని వాక్యంలో నుంచి ఆలోచన చేద్దాం. ఆదికాండము పదమూడవ అధ్యాయము రెండవ వచనము చదువుకున్నట్లయితే, అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను. ధనవంతుడు అని అనడం కన్నా ఒక స్టెప్ కొంచెం ముందుకు వెళితే బహుధనవంతుడు అని రాయబడింది. ఇప్పుడు ధనవంతుడైనా బహుధనవంతుడైనా ఆ వ్యక్తిని మనము గమనించినప్పుడు ఇతడు విశ్వాస కాదా, అవిశ్వాసిగా బ్రతికాడా అని ఆలోచిస్తే, అబ్రహాం అనేటువంటి వ్యక్తిని చిన్నపిల్లల సహితం, సండే స్కూల్ పిల్లల సహితం అబ్రహాముని విశ్వాసులకు తండ్రిగా ఖచ్చితంగా నమ్ముతారు. అది బలమైనటువంటి రీజన్ కూడా. రైట్. ఇప్పుడు అబ్రహాం అనేటువంటి వ్యక్తి బహుధనవంతుడిగా జీవించాడు కదా, మరి ఇప్పుడు ఈ వ్యక్తి నీతిమంతుడిగా బ్రతకగలిగాడా అంటే నీతిమంతుడిగా బ్రతకగలిగాడు. దేవునికి ఇష్టడుగా జీవించగలిగాడు అంటే దేవునికి ఇష్టడుగా జీవించగలిగాడు. దేవుని చిత్తా దేవుని చిత్తానుసారంగా జీవించగలిగాడు అంటే దేవుని చిత్తానుసారంగా జీవించగలిగాడు. మరి ఇప్పుడు అబ్రహాం అనేటువంటి వ్యక్తి మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు అని మనం ఆలోచిస్తే, మృతుల లోకంలో మృతుల లోకంలో నెమ్మది పొందేటువంటి స్థలానికి అబ్రహాము వెళ్ళినట్లుగా మనం దేవుని యొక్క వాక్యాన్ని గమనించగలం. మరి ఇప్పుడు ధనవంతులు దేవుని రాజ్యములో ప్రవేశించడం కుదరదు అన్నటువంటి పాయింట్ని ఇప్పుడు నెక్స్ట్ మనం ఆలోచన చేయగలిగితే, ఎలాంటి ధనవంతులు దేవుని రాజ్యములో ప్రవేశించలేరు, ఎలాంటి ధనవంతులు దేవుని రాజ్యములో ప్రవేశిస్తారు అన్నది ఈ రెండింటికి మధ్య ఒక వ్యత్యాసాన్ని మనం గమనించుదాం. మొట్టమొదటిగా భౌతికంగా ఒక అవిశ్వాసి అయినటువంటి వ్యక్తి యొక్క హార్ట్, హృదయం ఎలా ఉంటుంది అనంటే చాలా జాగ్రత్తగా గమనించుదాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చదువుకోగలిగితే, నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడే నీ హృదయమును ఉండును అన్నాడు.
అంటే ఎవరైతే అనీతిమంతులుగా బ్రతుకుతారో, ఎవరైతే అవిశ్వాసులుగా బ్రతుకుతున్నారో, ఎవరైతే దేవుని రాజ్యానికి పాత్రులుగా బ్రతకలేకపోతున్నారో అలాంటి ధనవంతుల యొక్క హృదయము ధనము మీదనే ఉంటుంది తప్ప దేవుని మీద, దేవుని వాక్యం మీద, దేవుని చిత్తాన్ని చిత్తాన్ని అనుసరించాలన్న దాని మీద వాళ్ళ హృదయము ఉండదు ప్రియులారా. నేను ఇటీవల కాలంలో ఒక వారం క్రితం నాకు ఒక పెద్ద ఆయన, ఒక వ్యక్తి నన్ను పిలిచాడు. ఫోన్ చేసి ఆ పెద్ద ఆయన నన్ను చాలా ఫ్రెండ్లీగా బాలన్న బాలన్న రా అని పిలిచాడు. నేను బైక్ బైకు బైకును తీసుకెళ్ళి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళాను. ఇద్దరం కలిసి వెళ్ళాం, ఒక ఇంటికి వెళ్ళాం. చూస్తే ఒక బ్యాగ్ ఉంది, చాలా పెద్ద బ్యాగ్. అందులో సుమారుగా ఒక ఇరవై నాలుగు లక్షల రూపాయలు ధనము ఆ బ్యాగులో పెట్టి పెట్టుకున్నాడు అతను. ఈ ఇరవై నాలుగు లక్షల రూపాయలు వేరే వ్యక్తికి ఇవ్వాలి. ఇవ్వడానికి వెళ్తున్నప్పుడు నన్ను పిలిచాడు. ఇద్దరం బైక్లో వెళ్ళాం. ఆ వ్యక్తికి ఇరవై నాలుగు లక్షల రూపాయల అమౌంట్ ఇచ్చాడు. ఇచ్చేశాక ఆ వ్యక్తులు తీసుకున్నారు కదా, వాళ్ళ ముఖంలో ఆనందం అనేది చాలా పెద్దగా ఆనందం నాకు కనబడలేదు. ఏం కారణం ఏంటి అంటే ఆ డబ్బును చూడగానే, ఆ ధనాన్ని చూడ వాళ్ళ వాళ్ళ ధనమే అది, అసలు వడ్డీతో కూడా వాళ్ళ చేతికి వచ్చింది. కానీ ఆ ధనాన్ని చూడగానే వాళ్ళకి కొంచెం ఎక్కువగా బాధ కలుగుతుంది, భయం కలుగుతుంది. ఏంటంటే వాళ్ళు దాన్ని తెలియజేస్తున్నారు, ఈ డబ్బుని మేము ఎక్కడివ్వాలి, ఈ డబ్బుని ఎవరి దగ్గర ఇవ్వాలి, ఇస్తే మా చేతికి వస్తుందా రాదో, మళ్ళీ రిటర్న్ అవుతుందా లేదా, డబ్బులు బయట వెళ్తుంటే తిరిగి రావట్లేదు, ఏ విధంగా చేయాలి అనే ఒక దిగులు ఆ లోపలికి వచ్చేసింది. మరి ఇప్పుడు మీరే మీ దగ్గరనే డబ్బులు పెట్టి పెట్టుకోవచ్చు కదా కొంతకాలం అంటున్నాడు వాళ్ళు. అప్పుడు ఆయన అన్నాడు, వద్దు వద్దు వద్దు, ఈ ధనం మీదే, అసలు వడ్డీతో కూడా మీ క్లియర్ చేస్తున్నాను, తీసుకునేయండి అని చెప్పి చెప్తున్నాడు. చాలా జాగ్రత్తగా గమనించండి ప్రియులారా, ధనవంతుని యొక్క ఆ హృదయం ఏ విధంగా ఉంది అంటే, ఈ ధనాన్ని నేను ఏ విధంగా చేయాలి, దీన్ని ఏ విధంగా నేను అభివృద్ధి చేయాలి, దీన్ని ఎక్కడెక్కడ దాయాలి, ఒకవేళ దీన్ని ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతారేమో, ఒకవేళ ఇది లో బయట వెళితే తిరిగి వస్తుందో లేదో, లబ్డబ్ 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 అని కొట్టుకోవడానికి బదులు డబ్ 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 అని కొట్టుకుంటుంది. గమనించండి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇక్కడ నేను ఏం చెప్పాలనుకున్నానంటే, అబ్రహాముకి ధనము లేదా, అబ్రహాముకి ఆస్తులు లేవా, వెండి బంగారం లేదా అంటే ఆయనకు ఉంది. మరి మామూలు ధనవంతులకి అబ్రహాముకి ఉన్న వ్యత్యాసం ఏంటి అంటే, ఆయన హృదయము దేవుని మీద ఉంది. అబ్రహాము యొక్క హృదయము దేవుని మీద ఉంది, దేవుని మీద ఆనుకుంది, దేవుని మీద విశ్వాసం కలిగి ఉంది, దేవుని చిత్తాన్ని చేయాలనుంది, దేవునికి భయపడేటువంటి జీవితాన్ని అబ్రహాము కలిగి ఉన్నాడు.
అబ్రహాం ప్లేస్లో పరలోక రాజ్యానికి హక్కుదారులయ్యే ఎవరైతే నీతిమంతులు ఉన్నారో వాళ్ళందరినీ ఆ ప్లేస్లో తీసుకొచ్చి పెట్టుకోవాలి ప్రియులారా మనం. అంటే ఆ నీతిమంతులుగా బ్రతికేటువంటి ప్రతి వ్యక్తి కూడా వాళ్ళ ధనం కలిగి ఉన్నప్పటికీ ఆ ధనం మీద వాళ్ళ హృదయము ఉండదు. మరి భౌతికంగా ధనము ధనవంతులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాధారణమైన ధనవంతులు, విశ్వాసం లేనటువంటి ధనవంతులు, లోక సంబంధులైన ధనవంతులు, వాళ్ళు ధనం మీద తమ హృదయాన్ని కేంద్రీకరించుకుంటారు ప్రియులారా. కాబట్టి ఫస్ట్ థింగ్, మొదటి పాయింట్ ఏంటంటే దేవుని రాజ్యానికి వెళ్ళేటువంటి ధనవంతులు దేవుని మీద వాళ్ళ హృదయాన్ని పెట్టుకుంటారు, దేవుని చిత్తం చేయాలనుకుంటారు. లోక సంబంధులైన ధనవంతులు వాళ్ళ ధనం ఎక్కడుందో అక్కడే వాళ్ళ హృదయం ఉంటుంది అనేది ఫస్ట్ థింగ్, మొదటి విషయాన్ని నేను చెప్పాలనుకున్నాను. రెండో పాయింట్ని మనం దేవుని యొక్క వాక్యంలో నుంచి ఆలోచన చేద్దాం ప్రియులారా. ఇప్పుడు ధనం అనే ధనమని మనం ఆలోచన చేస్తే ధనం యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుంది? ఏంటంటే మీరు ధనానికి మైండ్ సెట్ ఉంటుందా అని మీకు ఒకవేళ అనిపించవచ్చు. జస్ట్ నేను మీకు ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. దాని యొక్క డెప్త్ అంటే ఆ ధనం యొక్క క్యారెక్టర్ ఏంటి అనే దానికోసం చెప్పాలనుకుంటున్నాను. ధనము యొక్క స్వభావం ఏంటి అంటే ఆ ధనము ప్రతి వ్యక్తిలో, ప్రతి వ్యక్తి దగ్గర, ఒక వ్యక్తి దగ్గర ధన, ఉదాహరణకి అబ్రహాము దగ్గరికే ధనం వచ్చింది. మరి ఇప్పుడు ఎవరి దగ్గరికి ధనం వచ్చినా ఆ ధనాన్ని ఆ ధనాన్ని మనము కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే, పెట్టుబడి పెడితే ఆ ధనము సైలెంట్గా ఉండదు, క్రమేపీ అభివృద్ధి చేస్తూ వెళ్తుండే. అంటే ఇప్పుడు మనం ఒక సింపుల్గా లోక సంబంధంగా ఒక పాయింట్ చెప్తాం, ఏంటంటే మనం నిద్రపోయినా వడ్డీ నిద్రపోదు కదా అని. ఒక వ్యక్తి ధనాన్ని తీసుకొని ఆ ధనాన్ని ఒక పొలాన్ని కొనడానికి ఇన్వెస్ట్మెంట్ చేశాడు, పెట్టుబడి పెట్టాడు. అది మనం సైలెంట్గా ఉన్న ఆ ధనమే తిరిగి ధనాన్ని సంపాదిస్తూ పోతుంది. ధనం ఎప్పుడు కూడా రెస్ట్ తీసుకోదు. అయితే మనము దాన్ని ఎక్కడ దాచిపెట్టాలో అలాగే దాచిపెడితే అప్పుడు అది రెస్ట్ తీసుకుంటుంది అని క్యాజువల్గా మనం చెప్పుకోవచ్చు. ఇదే దీన్ని లిటరల్గా మీరు తీసుకోకండి, జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే ఒక వ్యక్తికి ధనము అనేది ఇంక్రీజ్ అవుతుంది, హెచ్ కొంచెం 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 పెరగతా వెళ్తుంది. ఇప్పుడు దాన్నే కీర్తనల గ్రంథం అరవై రెండో కీర్తన పదో వచనంలో కీర్తనాకారుడు ఎలా చెబుతున్నాడు ప్రియులారా, బలాత్కారమందు నమ్మిక ఎంచుకుడి, దోచుకునుడు చేత గర్వపడకుడి, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి. చూడండి, లోక సంబంధులైనటువంటి ధనవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ధనం అనేది వాళ్ళ చేతిలోకి వస్తుంది. ఆ ధనం అనేది రోజు రోజుకి హెచ్చుతూ పెరుగుతుంది. ఇప్పుడు అబ్రహాము ద అబ్రహాముని మనం గమనించినప్పుడు అబ్రహాము జీవితంలో కూడా దినదినము ధనవంతుడుగా, బహుధనవంతుడుగా, ధనవంతుడు నుంచి బహుధనవంతుడుగా క్రమేపీ ఎదుగుతూ ఎదుగుతూ దీవించబడుతూ వచ్చాడు. ఒకసారి మీరు అబ్రహాము యొక్క పెద్దదాసుడు అబ్రహాము యొక్క పెద్దదాసుడు ఇస్సాకు కోసం వెళ్ళినప్పుడు నా యజమానుడు బహు ఐశ్వర్యవంతుడు, ఆయన దీవించబడ్డాడు అని అనే పాయింట్ని తెలియజేస్తాడు ప్రియులారా. ఇక్కడ మనం దేవుని వాక్యాన్ని ఆలోచిస్తే అబ్రహాం అనేటువంటి వ్యక్తి దినదినము ఆశీర్వదించబడ్డాడు. రోజు రోజుకి స్టెప్ బై స్టెప్ ఆయన జీవితంలో ధనం అనేది హెచ్చించబడింది, ధనము హెచ్చింది. ఇప్పుడు ధనము హెచ్చినను దానిని మీరు లక్ష్య పెట్టుకుడి అని దేవుని వాక్యం చెబుతున్నట్లుగా అబ్రహాం అనేటువంటి వ్యక్తి జీవితంలో ధనం అనేది పెరుగుతూ ఉండడం వల్ల ఆ వ్యక్తి దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు, దేవుని మీదనే కాన్సన్ట్రేషన్ చేశాడు, దేవుని మీదనే లక్ష్యం ఉంచాడు, ధనం మీద తన ఫోకస్ పెట్టలేదు. మరి భౌతికంగా లోక సంబంధులైన ధనవంతులు ధనం హెచ్చుతున్న హెచ్చుతున్నప్పుడు పెరుగుతున్నప్పుడు ధనం మీదనే లక్ష్య పెడతారు, మరి దేవుని మీద వాళ్ళు లక్ష్యం ఉంచరు అన్నది రెండో పాయింట్ని మనము గమనించాం ప్రియులారా. అలాగే మూడవదిగా మూడవదిగా దేవుని వాక్యంలో నుంచి మరి యొక్క పాయింట్ని మనం గమనించుదాం. మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుకుందాం. తిమోతి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకునే నిమిత్తము అంటాడు. వారు అనగా ఎవరు వాళ్ళు? ధనవంతులు. ధనవంతులు ధనవంతులను గురించి మాట్లాడుతూ దేవుని వాక్యాన్ని ఏం చెబుతున్నాడో చూడండి. ఇంకొంచెం వివరణ మనం లేఖనాల్లో నుంచి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుకోగలిగితే, దాని పై మాట చదువుదాం ప్రియులారా. పై మాట ఏడో వచనం నుంచి చదువుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఏడో వచనం. మనం ఈ లోకంలోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకుని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉండుదము. తొమ్మిదవ వచనంలో అంటున్నాడు, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములనై అనేక దురాశలలోను పడుదురు. అటివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. అలాగే పదో వచనములో, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. చూడండి, ఇక్కడ నేనేం చెప్పాలనుకున్నాను, మూడవ పాయింట్ ఏంటంటే ధనాన్ని అపేక్షించడం అనేది, ధనాన్ని అపేక్షించడం అనేది ఒక వ్యక్తి వేరు వేరు ఉద్దేశాలతో ధనాన్ని అపేక్షిస్తారు ప్రియులారా. మరి ఇప్పుడు ధనాన్ని తప్పైనటువంటి మార్గము గుండా వెళ్ళి ధనాన్ని సంపాదించి ధనాన్ని ఎక్కువగా సమకూర్చుకోవాలి అన్నటువంటి ఆలోచనతో వెళ్ళే వాళ్ళు కొందరు ఉన్నారు. వాళ్ళను గూర్చి బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. తర్వాత చెప్తున్నాడు ప్రేమైన దేవుని వాళ్ళరా, పన్నెండవ వచనములో, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవమును చేపట్టము, దానిని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. చూడండి, మనం ఇంకా కొంచెం ముందుకి పైకి వెళ్ళగలిగితే దేవుని యొక్క వాక్యములో నుంచి పద్దెనిమిదవ వచనం పంతొమ్మిదవ వచనం, వారు వాస్తవమైన జీవమును సంపాదించుకున్న నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును, సత్క్రియలోను ధనము గలవారును, ఔదార్యము గలవారును, తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునే ఉండవలనని వారికి ఆజ్ఞాపించుము. మూడో పాయింట్ను మనం ఏం గమనించామంటే, నీతిమంతులైన దేవుని పిల్లలు ధనాన్ని కోరుకోవడం దేని కోరుకుంటారంటే తమ సరౌండింగ్లో ఉన్నటువంటి వ్యక్తులకి అది ఆశీర్వాదకరంగా మార్చబడినట్లుగా, అదే ధనము దేవునికి ఉపయోగపడినట్లుగా, అది దేవుని నామ మహిమార్థమై మరి ఆ ధనాన్ని కోరుకునే నీతిమంతులైన భక్తులు కొందరు ఉంటే, కొందరు రాంగ్ రూట్లో వెళ్తూ ధనాన్ని సంపాదించి మరి ధనాపేక్షను కలిగి వాళ్ళు విశ్వాసంలోని తొలగిపోయే వాళ్ళు కొందరు ఉన్నారు. కాబట్టి మూడవ పాయింట్, ధనాపేక్ష అన్నది సమస్త కీడులకు మూలము అన్నది దేవుని వాక్యములో మనం గమనించాం. మరి ఆ పరలోకానికి వెళ్ళే నీతిమంతులు ఎవరైతే ఉన్నారో, విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ధనం పట్ల దుర్లాభాపేక్ష అనేది కనబడకుండా, రాంగ్ రూట్లోకి వెళ్లకుండా వాళ్ళకి ధన వ్యామోహం అనేది ఉండదు. మరి లోక సంబంధులైన వాళ్ళకి ధనాపేక్ష ఎక్కువగా ఉంటుంది. ధనాపేక్ష ఎక్కువగా కలిగి ఉండడం, దేవుని మీద కాన్సన్ట్రేషన్ పెట్టకుండా వాళ్ళు అలా నడుచుకోవడం వలన దేవుని రాజ్యములోనికి ప్రవేశించలేరు అన్నది మూడో పాయింట్గా మనం గమనించాం. నాలుగవదిగా నాలుగవదిగా ఒక భౌతికమైన శరీర సంబంధమైన ధనవంతుడు ఆ ధనాన్ని ఇతరులకు, ధనములో ఇతరులకు పాలిచ్చేటువంటి పరిస్థితి కనబడదు. వాస్తవానికి ధనము అనేది దేవుడు మానవులకి ఎందుకు ఇచ్చాడు, ఎందుకు ఇస్తాడు అంటే, వంద వంద రూపాయలు మనకు దేవుడు ఇస్తే వంద రూపాయలు మనదే కాదు ప్రియులారా.
వంద రూపాయలు దేవుడు మనకిస్తే వంద రూపాయలు కూడా మనమే తినాలి, మనమే అనుభవించాలి అన్నది కాన్సెప్ట్తో దేవుడు మానవుడికి వంద రూపాయలను అలాగే ఇవ్వడు. వంద రూపాయలు ఇస్తే ఆ వంద రూపాయలు నీ భాగం కొంత ఉంది, దేవుని భాగం కొంత ఉంది. అలాగే నీ నీ నీవు కలిగి ఉన్నటువంటి ధనం ఏదైతే ఉందో దానిలో ఇతరులకు కూడా భాగం ఉంది, ఇతరులకు కూడా పాలు ఇవ్వాలి, ఇతరులకు కూడా పాలు ఇవ్వాలి. అంటే బీదలను కటాక్షించడం కావచ్చు, సహోదరులకి లేమిలో కొరతలో ఉన్న సహోదరులకి ఆ ధనంలో పాలివ్వడం కావచ్చు. ఇదంతా కూడా సత్క్రియలు అనేటువంటి ధనాన్ని మనము కలిగి ఉండాలని దేవుడు తన లేఖనాల్లో చెబుతున్నాడు ప్రియులారా. నాలుగో పాయింట్ ఏం గమనించామంటే, పరలోక రాజ్యానికి వెళ్ళేటువంటి ధనవంతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు తమ ధనములో ఇతరులకు పాలిచ్చే వాళ్ళుగా, ఇతరులకి పాలు భాగస్తులుగా అయ్యే విధంగా చేస్తారు ప్రియులారా. అలాగే మరొక చివరి పాయింట్ చెప్పి నేను ముగిస్తాను. చివరి పాయింట్, ఐదవ పాయింట్, అపోస్తల కార్యముల గ్రంథం పదవ అధ్యాయము రెండవ వచనం చదువుకున్నట్లయితే, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. మనం ప్రార్థన చేయడం మాత్రమే కాదు, ప్రార్థన చేయడం మాత్రమే కాదు, ఒక ఒక వ్యక్తి చెప్పినటువంటి స్టేట్మెంట్ అది, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసేటువంటి చేతులు మిన్న అని చెప్పింది. వాస్తవానికి ప్రార్థన ప్రాముఖ్యత కాదు అని చెప్పడం దాని ఉద్దేశం కాదు. కొంతమంది నేను నీకోసం ప్రార్థన చేస్తాను అని చెప్తారు, మంచిదే, గుడ్ థింగ్. కానీ దానితో పాటు సహాయం చేసేటువంటి గుణం కలిగి ఉండడం అనేది అది నెక్స్ట్ లెవెల్ ప్రియులారా. కాబట్టి దేవుని పిల్లలు ధనవంతులుగా పరలోక రాజ్యమునకు వెళ్ళేటువంటి ఆలోచన, ఆ స్థితిని, ఆ స్థాయిని కలిగి ఉన్నటువంటి ధనవంతులు తమకు కలిగి ఉన్న ధనాన్ని తమకు కలిగి ఉన్న ధనాన్ని ఇతరులకు ఇస్తారు. దానితో పాటు ధర్మం చేస్తారు, ఇతరులకి ధర్మం చేస్తారు. తద్వారా దేవుని దగ్గర మరి ఒక స్పిరిచువల్ అకౌంట్ అనేది మెయింటైన్ చేస్తారు. దేవుని దగ్గరికి మనకు స్వాస్థ్యముగా మనకంటే ముందుగా సత్క్రియలు వెళుతాయి దేవుని దగ్గరికి. చివరి పాయింట్, చివరి వచనం, పాయింట్ కాదు అది, చివరి వచనం నేను ఒకటి చెప్పి ముగిస్తాను. కొలసీ పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వచనాలు మనం చదువుకోగలిగితే ప్రియులారా, ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి, మీరు ప్రభు అయిన క్రీస్తునకు దాసులయ్యారు అంటాడు. అంటే మనం చేసేటువంటి దైవికమైన కార్యాలు, దైవికమైన కార్యకలా కలాపాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనం చేస్తున్న తరుణంలో మనం ఒకటి ఆలోచన చేయాలి. దీని వలన దేవుడు నాకు స్వాస్థ్యాన్ని ఇస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు, పరలోకంలో నాకంటూ ఒక ఆత్మ సంబంధమైన ధనాన్ని దేవుడు నాకు ఇస్తాడు అని, ఆశీర్వాదాన్ని ఇస్తాడు అని, ప్రతిఫలం ఇస్తాడని మనం నమ్మి అలా చేయగలిగితే నిజంగా మనలాంటి ఆశీర్వదించబడిన వాళ్ళు మరొకరు లేరు ప్రియులారా. కాబట్టి ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశిస్తాడా అంటే ఇక్కడ రెండు విషయాలు గమనించాం. ఒకటి లోక సంబంధమైన ధనవంతుడు, రెండవది ఆత్మ సంబంధమైన ధనవంతుడు. ఆత్మ సంబంధమైన ధనవంతుడికి ఆ మాట అప్లికేబుల్ కాదు. భౌతికమైన శరీర సంబంధమైన ధనవంతుడికి ఆ మాట అప్లికేబుల్, అన్వయించుకోవాలి. ఈ విషయాలన్నీ కూడా మీకు క్లియర్ కట్గా అర్థమైనాయి అని నేను అనుకున్నాను, అనుకుంటూ ఉన్నాను. ఒకవేళ మీ అభిప్రాయాన్ని ఇంకేదన్నా మీకు ఇంకేదన్నా పూర్తి వివరణ, ఇంకా ఎక్కువగా వివరణ కావాలి అంటే, లేదా మీకు ఇంకేదైనా అభిప్రాయాలు కలిగి ఉన్నట్లయితే ఒకసారి మీరు కామెంట్లో మీరు మీ కామెంట్ని తెలియచేసి మాకు తెలియచేయవలసిందిగా ప్రేమతో తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఇవి ఇలాంటి ఒక వీడియో, ఈ సబ్జెక్టు మీకు కనుక ఉపయోగకరంగా అనిపించింది అంటే ఇతరులకి షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయాలని, ఈ పనిలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలన్నదే నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you for watching. May God bless you. చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా కన్నతండ్రి, మహోన్నతుడు అయిన దేవా, మీకు స్తోత్రములు నాయన. ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట ప్రవేశించుట దుర్లభమా అన్నటువంటి కాన్సెప్ట్ని తండ్రి మీ ప్రియులకి తెలియచేసి ఉండగా, ఈ విషయాలను మరి అనేక మంది గమనిస్తూ దేవుని నామ మహిమార్థమై బ్రతకడానికి కావలసిన కృపను, సహాయమును, జ్ఞానమును దయచేయమని, ఈ మాటలు విన్న ప్రతి వ్యక్తిని దీవించమని క్రీస్తు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి.